Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. Bharatiya Janata Party legislature party నేత అయిన ఏలేటి maheshwar reddy చాలా కాలంగా చెబుతున్నది ఒకటే మాట చెప్తున్నాడు ఆయన. cm revanth reddy మార్పు ఖాయం, cm revanth reddy ఏ క్షణంలో మారుస్తారు. ఆయన ఇప్పుడు తాజాగా మాట్లాడుతున్నది ఏంటంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ వరకు వెయిట్ చేసే అవకాశం ఉంది. సో అయితే జూన్ 2 తర్వాతనైనా మారే అవకాశం ఉంది, లేదా డిసెంబర్లోనైనా మారే అవకాశం ఉన్నట్టుగా ఆయన అంటున్నాడు. ఒకటి ఆయన చెప్తున్నది ఏమిటి, జూన్ 2 తర్వాత అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ఏదైతే ఉందో దాని తర్వాత లేదా డిసెంబర్లో సీఎం మార్పు తప్పదు అంటున్నాడు ఆయన. ఇది ఆయన చాలా బలంగా కోరుకుంటున్న విషయం. ఇది సీఎం మార్పు అనేది జరుగుతున్నది, జరిగే అవకాశం ఉందని ముందుగా తెలిసేది ఏమన్నా ఉంటే, సమాచారం ఉంటే ఢిల్లీ నుంచి అది congress పార్టీకి సంబంధించిన నాయకులకు తెలుస్తుంది, bjp నాయకులకు తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే congress పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ ఇష్యూ అది, సీఎంని మార్చుతారా లేదా అనేది. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి ఏంటంటే చరిత్రలో congress పార్టీ ఏదైతే సీఎంలను మార్చుతూ పోయిన సందర్భాల్లో అటువంటి చారిత్రక తప్పిదాల వల్ల ఎంతగా నష్టపోయిందో ఆ పార్టీకి బాగా తెలిసి వచ్చింది. congress పార్టీ హైకమాండ్ సీఎంలను మార్చే విధానాన్ని గడిచిన ఒక 2 దశాబ్దాలుగా మొత్తంగా పంథా మార్చుకుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద ఉపద్రవం వచ్చినా కూడా, ఎన్ని రకాల అసమ్మతి వచ్చినా కూడా సీఎంలను మార్చిన దాఖలా లేవు. రాజస్థాన్లో మనం చూసాం, అశోక్ గెహ్లాట్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో సచిన్ పైలట్ నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి వచ్చింది. ఆయన పైన ఎన్నో రకాల విమర్శలు వచ్చాయి. అశోక్ గెహ్లాట్ను మార్చాల్సిందే అని ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సచిన్ పైలట్ చాలా గొడవలు చేశాడు. అయినా కూడా ఆయన మార్చలేదు. అట్లాగే ఛత్తీస్గఢ్లో భూపేష్ బఘేల్ను మార్చలేదు. అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయనను మార్చలేదు. సో దాదాపు 2 దశాబ్దాలుగా congress పార్టీ సీఎంల మార్పు విషయంలో తన వైఖరిని మార్చుకుంది. ఈ విషయము తెలుసో తెలియకో మరి maheshwar reddy మాత్రం revanth reddy మార్పును కోరుకుంటున్నాడు. revanth reddy ఆయనకు ఇద్దరి మధ్య ఉన్న గొడవల గురించి మన అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన పనే లేదు. ఆయన congress పార్టీలో ఉన్నాడు ఎన్నికలకు ముందు వరకు. ఆయన congress పార్టీలో కీలక బాధ్యతలు కూడా నిర్వహించాడు. కానీ ఎక్కడో ఏదో తేడా వచ్చింది, ఇద్దరి మధ్య పొసగలేదు. ఆయన బయటికి వెళ్ళిపోయి bjpలో చేరిపోయాడు. bjp నుంచి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాడు. ఆ తర్వాత బీజేఎల్పీ నాయకుడిగా కూడా అసెంబ్లీలో బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. బాగానే ఉంది. ఇప్పుడు ఆయన చెబుతున్న పాయింట్ ఏంటంటే, ఏదైతే రాష్ట్రం దివాలా తీసింది అంటే రాష్ట్రం ఖజానా ఖాళీ అయింది, మొత్తం అప్పులు చేసి వాళ్ళు వెళ్ళిపోయారు, రాష్ట్రాన్ని దివాలా తీసి వాళ్ళు వెళ్ళిపోయారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. సో రాష్ట్రంలో అప్పు పుట్టే పరిస్థితి కూడా లేదని ముఖ్యమంత్రి revanth reddy చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ ఇది భట్టి విక్రమార్కకు నచ్చడం లేదు ఆయన చెప్తున్నాడు. ఈ bjp నాయకుడు maheshwar reddy congress వెలుపలి వ్యక్తి. bjp అనేది బీఆర్ఎస్ అనేవి congress పార్టీకి సంబంధించిన అనుబంధ సంఘాలు ఏం కావు, అవి ప్రత్యేకమైన వేరే పార్టీలు అవి. సో bjp తరపున maheshwar reddy మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, భట్టి విక్రమార్కకు ఆయనకు పొసగడం లేదు, అసలు బొత్తిగా అసలు మాటలు కూడా లేవు అనే రకంగా ఆయన కామెంట్ చేస్తున్నాడు. సో ఏ క్షణమైనా సరే మార్పు తప్పదు అనేది ఆయన ఆకాంక్ష. ఆయన ఆకాంక్ష అని చెప్తున్నాను, నేను మరీ మరీ చెప్తున్నాను. maheshwar reddy విష్ఫుల్ థింకింగ్ ఇది, ఆయన ఆకాంక్ష. అది నెరవేరుతుందా అనే దాంట్లో అయితే ఎవరికి ఏ రకమైన నెరవేరే అవకాశం లేదని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పా సీఎంల మార్పు విషయంలో, ఎందుకంటే revanth reddyకి సంబంధించిన కెపాసిటీ, క్యాపబిలిటీ, లేకపోతే ఆయనకున్న సామర్థ్యం, నాయకత్వ ప్రతిభ వగైరా విషయాల్లో అవన్నీ స్కాన్ చేసుకున్న తర్వాతే ఆయనకు ముఖ్యమంత్రి పదవిని ఇచ్చారు. సో అంతకంటే కూడా congress పార్టీలో సీనియర్స్ ఉండొచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, భట్టి విక్రమార్క ఉన్నారు, అండ్ శ్రీధర్బాబు లాంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉండొచ్చు. కానీ వాళ్ళకి కాకుండా revanth reddyకే ఆ పదవి దక్కడం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ కూడా maheshwar reddy కూడా తెలుసు. ఇక్కడ ఏంటంటే ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం ఒక్కటే కాదు, పదవి చేపట్టడం ఒక్కటే కాదు, ఆ పదవిని సమర్థంగా నిర్వహించగలిగిన నాయకుడిగా revanth reddyని పార్టీ హైకమాండ్ గుర్తించింది. అది congress హైకమాండ్ ఇష్టం. అది congress పార్టీ హైకమాండ్ తన స్క్రూట్నీలో revanth reddyని పిక్ చేసింది సీఎం పదవికి. సో అటువంటిప్పుడు ఈ maheshwar reddy ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో revanth reddy ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాలి అనేది ఆయన కోరిక, ఆయన ఆకాంక్ష. పాపం అదైతే నెరవేరే పరిస్థితులు అయితే ఏమీ లేనట్టు మనకు స్పష్టంగా కనిపిస్తోంది. Thank you very much.